ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ఎనభై ఎనిమిదవ నామం స్రష్ట అన్నారు. అంటే సృష్టించేటువంటి స్వామి. సృష్టినంతటినీ ఆయనే సృష్టించే స్వామి గనక ఆయన్ని స్రష్ట అన్నారు. మరి సృష్టి ప్రారంభంలో సకల జీవరాశిని కూడా సృష్టించినటువంటి ఆ భగవంతుణ్ణి స్రష్ట అన్నారు. ఎన్ని జీవరాశులు అంటే ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఈ సృష్టిలో ఉన్నాయి. అటువంటి సృష్టి చేశాడు ఆయన. ఒక ఒక రకం కాదు, ఎనభై నాలుగు లక్షల రకాలు. ఒక్కొక్క రకానికి కోట్ల కోట్ల జీవుల జీవరాశులు ఉన్నాయి. అటువంటి సృష్టి చేశాడు. మరి కోట్ల జీవరాశులున్నా మరి ఒకదానికి ఒకదానికి పోలిక లేకుండా మరి కోటాను కోట్ల మనుషులు ఉన్నారు. అన్ని అవయవాలు అలాగే ఉంటాయి, కానీ ఒక ఒకరి పోలిక ఒకరికి ఉండదు. ఇది ఎంతో గొప్ప విషయం. ఈ ఈ విషయానికి మరి మనం ఎంతో ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. అటువంటి సృష్టి చేసినటువంటి స్వామి గనక స్రష్ట అన్నారు. ఈ జీవరాశుల యొక్క వివరం ఒకసారి తెలుసుకుందాం. వృక్షాలు మరి అంటే వృక్షములు ఇరవై లక్షలు, పక్షులు పది లక్షల రకాలు. అంటే ఇరవై లక్షలు అంటే ఇరవై లక్షల వృక్షాలే అనుకోబాకండి, ఇరవై లక్షల రకాలు ఉన్నాయి. పక్షులు పది లక్షల రకాలు ఉన్నాయి సృష్టిలో. జలచరాలంటే నీళ్లల్లో ఉండేటువంటి జీవులు తొమ్మిది లక్షలు, పశువులు ముప్పై లక్షలు. అంటే నాలుగు పాదాలు, నాలుగు పాదాలతో కూడినవన్నీ జంతువులు అంటాం కదా. ఆ జంతువు జాలం అంతా కూడా ముప్పై లక్షల రకాలు ఉన్నాయి. చిన్న చిన్న క్రిమి కీటకాదులు ఉంటాయి కదా, అవి పదకొండు లక్షల రకాలు. మనుష్యులు నాలుగు లక్షల రకాలు ఉన్నారు. మనకేం తెలుసు, మన వరకే మనకు తెలుసు. ఇలా ఇరవై ఇవన్నీ కలిపి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. ఈ అన్ని జీవరాశులు సృష్టిలో ఆయన సృష్టించినవే. వృక్షాల యొక్క వయస్సు వెయ్యి సంవత్సరాల దాకా ఉంటుంది. అంటే ఒక్కొక్క వృక్షం వెయ్యి సంవత్సరాలు ఉండడం అంటే ఎకరాలకు ఎకరాలు వ్యాపించి అలా ఉన్నది అంటారు. అలా కొన్ని కొన్ని వృక్షాలు అలా వ్యాపించి ఉంటాయి. అందుకని అంటే అసలు ఆయుష్ అన్నమాట.
వెయ్యి సంవత్సరాలు. రాబందులు గుడ్లగూబలు వెయ్యి సంవత్సరాలు. కాకి గ్రద్ద సర్పం వెయ్యి సంవత్సరాలు. పొదలు ఐదు వందల సంవత్సరాలు. చక్రవాక పక్షులు మండూకాలు మూడు వందల సంవత్సరాలు. రాక్షసులు రెండు వందల సంవత్సరాలు. మానవులు వంద సంవత్సరాలు. ఏనుగు సింహము వంద సంవత్సరాలు. ఒంటెలు వంద సంవత్సరాలు. పెద్ద పులి పిల్లి అరవై నాలుగు సంవత్సరాలంట. మృగాలు పక్షులు ముప్పై ఆరు సంవత్సరాలు. గుర్రాలు ముప్పై రెండు సంవత్సరాలు. గాడిదలు ఇరవై సంవత్సరాలు. మేకలు గొర్రెలు పదహారు సంవత్సరాలు. హంసలు పదిహేను సంవత్సరాలు. పంది పదమూడు సంవత్సరాలు. కోడి కుక్క నక్క ఎనిమిది సంవత్సరాలు. చీమలు సంవత్సరం. చెదపురుగులు ఐదు నెలలు. నల్లులు పేలు ఒక నెల. ఈ విధంగా వాటి ఆయు ప్రమాణం భగవంతుడు నిర్ణయించాడు. ఈ తక్కువే ఉన్న చెదపురుగులు నల్లులు పేలు ఇలాంటి చీమలు అనేవి అవి చిన్నగా ఉంటాయి, కానీ ఎంత పెద్ద మనుషుల్ని ఎలా పీక్కు తినాలో అలా పీక్కు తింటాయి. అంత తక్కువ ఆయుష్ పెడితేనే ఇలా పీక్కు తింటున్నాయి, ఇంకా ఎక్కువ ఉంటే ఇంకెంత పీక్కు తినేయో. మరి పరమాత్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల రకాలను సృష్టించి వాటి యొక్క ఆయు ప్రమాణం నిర్ణయించి సృష్టిలో చేసి మళ్ళా ఆ సృష్టిని కాపాడుకుంటూ పోషిస్తూ ఆ తర్వాత సమయం వచ్చినప్పుడు తనలోకి లయం చేసుకుంటూ ఉండేటువంటి స్వామి. సృష్టి అంతా తానే చేస్తున్నాడు గనక తానే తన యొక్క అంశగానే సృష్టి అంతా ఉంటుంది. తన యొక్క చైతన్యమే అంతర్యామిగా ఉండి సృష్టిని నడుపుతోంది. అంటే అన్నింటిలోనూ చైతన్యం ఉన్నది అంటే ఆ భగవంతుని యొక్క అంశ దాంట్లో ఉంది అని. అందుకే శివుడు వెళ్ళిపోతే, శివం వెళ్ళిపోతే శవం అంటారు. అంటే లోపల ఉన్నటువంటి దేవుడు వెళ్ళిపోతే శవం, శరీరం శవం అలాగా అయిపోతుంది. దీన్ని కాసేపు కూడా ఉంచటం కష్టపడిపోతారు. అదే జీవం ఉంటే ఎన్ని సంవత్సరాలైనా ఎంత మరి నిస్సత్తువగా అలా మంచంలో ఉన్నా అలా ఉండిపోతారు. అందుకని ఆ చైతన్యం వెళ్ళిపోతే స్థూల శరీరం దేనికి పనికిరాదు. ఆ స్థూల శరీరంలో ఆ సూక్ష్మంగా అంతర్యామిగా ఉన్నటువంటి ఆ భగవంతుడు తాను సృష్టించి తన అంశతోనే సృష్టిని తయారు చేసి తానే ఆ సృష్టిలో ఉండి తానే నడుపుతూ ఈ జగత్తుని మరి ఎవరికి ఎవరికి ఎలా ఏది వాళ్ళ వాళ్ళ యొక్క కర్మానుసారంగా జన్మల్ని ఇస్తాడు. మరి వాళ్ళ యొక్క జన్మలకి కర్మలకి తాను సాక్షిభూతుడుగా ఉంటాడు. వాటన్నిటినీ అనుభవింపచేస్తాడు. మరి వాళ్ళు చేసుకున్నటువంటి ప్రారబ్ధాన్ని పుణ్యాన్ని అన్నిటినీ అనుభవింపచేస్తాడు. ఇవన్నీ లేకుండా జ్ఞానముతో నడుచుకుంటే మళ్ళీ తనలో కలిపేసుకుంటాడు. ఇటువంటి సృష్టి చేసేటువంటి స్వామిని స్రష్ట అన్నారు. మరి ఆయన ఈ సంకల్ప మాత్రం చేతే సృష్టి అంతా కూడా అనాయాసంగా చేస్తాడు. ఆయన ఏదో వస్తువులు తీసుకురావటం, ఆయన ఏదో చాలా కష్టపడిపోవటం చేయడు. ఈ సృష్టి చేయటానికి అలా సంకల్పం ఎలా వస్తుందో అలా సృష్టి అంతా సంకల్ప మాత్రంతో ఏ శ్రమ లేకుండా ఆయన చేశాడు. మళ్ళా దాన్ని నిర్వర్తించటం కూడా ఆయన అనాయాసంగా చేస్తాడు. అటువంటి స్వామిని స్రష్ట అన్నారు. పరాశర భట్టరు ఈ అర్థమే చెప్పి మోక్షం కోరే వాళ్ళని ప్రకృతి నుండి విడిపించి, అంటే ఈ బంధం నుండి వినిపించి ముక్తిని ఇస్తాడు. మరి భోగం కోరే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా స్వామి భోగాల్ని ఇస్తాడు. అట్లా స్వామి సృష్టిస్తాడని వ్యాఖ్యానించారు. కనుక ఆయన స్రష్ట అన్నారని చెప్పారు. సత్యసంధ తీర్థులు జగత్తును సృష్టించిన స్వామిని స్రష్ట అన్నారు అని చెప్పారు. అటువంటి స్వామిని ద్రష్టలు ఓం స్రష్టాయ నమః అని స్వామికి నమస్కరిస్తూ ఉన్నారు. అటువంటి స్రష్ట అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి నీవు సృష్టించావు, నీలో నుండి బయటికి మమ్మల్ని వ్యక్తం చేశావు, నీ చైతన్యమే ఈ శరీరాల్లో నడయాడుతూ ఉంది, శరీరాన్ని నడిపిస్తోంది. నీ చైతన్యమే ఈ శరీరానికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, మరి ఆధ్యాత్మికంగా మంచి జ్ఞానాన్ని ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి మళ్ళీ మమ్మల్ని నీలోకి తీసుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.